వందేళ్ల తర్వాత దీపావళి నాడు హంసమహాపురుష యోగం. లక్కంతా ఈ రాశులకే సొంతం. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మార్చుకుంటూ ఉంటాయి. కొన్ని తిరోగమనంలో ఉంటాయి. ఇక ఈ సమయంలో అరుదైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఏడాది దీపావళి రోజున వందేళ్ల తర్వాత మహారాజ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ప్రభావంతో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు శుభ ఫలితాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశులను మార్చుకుంటూ సంచరిస్తాయి. అలా గ్రహాల సంచలనం సమయంలో కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఈ యోగ ప్రభావం మొత్తం రాశులపై పడుతుంది. కొన్ని రాశులకు శుభయోగాలను, మరికొన్ని రాశులకు అశుభాలను కలుగజేస్తోంది. ఈ ఏడాది దీపావళి అంటే అక్టోబర్ 20వ తేదీన ఒక ప్రత్యేకమైన యోగం ఏర్పడబోతుంది. ఈ యోగం సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. ఇదే దీని విశేషం. ఈ యోగం వలన కొన్ని రాశుల వారు శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఇంకొన్ని రాశుల వారు అశుభ ఫలితాలు పొందుతారు. ఆ యోగం ఏమిటి, అదృష్టం పొందే రాశులు ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాలలో ఒకటి దేవతల గురువు బృహస్పతి దీపావళి రోజున కర్కాటంలో తిరోగమనం చేస్తుంది. కర్కాటక రాశి గురువు సొంతం రాశి. ఈ రాశిలో గురువు తిరోగమనం చెందడంతో అక్టోబర్ 20న దీపావళి రోజున హంస పురుష యోగం, రాజయోగం ఏర్పడుతుంది. అలా గురువు సొంత రాశిలో సంచరించడం వలన కొన్ని రాశుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. కొన్ని రాశులకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. డబ్బుకి కూడా లోటు ఉండదు. వృత్తి వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. అవేంటంటే కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు గురువు తిరోగమనంలో ఏర్పడే హంస మహాపురుష యోగం శుభ ఫలితాలు ఇస్తుంది. వీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన ప్రతి పనిని పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు కూడా వీళ్ళు సంపూర్ణంగా పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఇక కొత్త ఒప్పందాలను చేసుకుంటారు. పెళ్లి కాని యువతి యువకుల మధ్య పెళ్లి ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి హంస మహాపురుష యోగం అనేక విధాలుగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసేవారికి ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలుపెట్టి వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మికత యాత్రలను చేస్తారు. అలాగే తులరాశి వారికి. ఈ రాశి వారికి దీపావళి రోజున ఏర్పడే యోగం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇచ్చిన ఎటువంటి బాధ్యతలను అయినా పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఇది ఒక శుభ సమయం. ఆర్థికంగా లాభాలను పొందుతారు. వైవాహిక జీవితంలో విభేదాలు తొలగి సుఖ సంతోషాలతో ఉంటారు. పెళ్లి కాని వారు పెళ్లి ప్రయత్నం చేస్తే ఫలించే అవకాశం కూడా ఉంటుంది.